కూడి వచ్చిన మీ అందరికి వందనాలు. నా జీవితంలో చెప్పాలంటే చాలా చేశాడని నేను చెప్పను, కానీ నా జీవితం మొత్తం దేవుడి కృప వల్లనే నేను ఇప్పుడు ఉన్నాను. నా జీవితంలో దేవుని చేసిన కృప కొన్ని నేను చెప్పదలుచుకున్నాను. ముందుగా చెప్పాలంటే మా అమ్మ, మా నాన్న, అంటే మా నాన్న కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్, మా అమ్మ చూస్తే అంటే ఏం తెలియదు. అయితే నన్ను మా అమ్మ వాళ్ళ మేనత్త దగ్గర నన్ను పెంచారు చిన్నప్పటి నుంచి. చిన్నప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళేవాడిని, సండే స్కూల్కి వెళ్ళేవాడిని, కానీ అంత భక్తి లేదు. అప్పుడు చిన్నప్పుడు చర్చిలో సాక్ష్యాలు చెబుతుంటే నేను అనుకునేవాడిని, పాస్టర్ గారు వాళ్ళు ఇలా చెప్పిస్తారేమో అనుకునేవాడిని. ఆ తర్వాత నేను థర్డ్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు. మా అమ్మకి ఏ పని చేత కాదు, ప్లస్ ప్రెజర్ అంతా నా మీద పడేది. నేను అప్పుడు అనుకున్నాను, దేవుడు అనేవాడు ఉంటే ఒకవేళ ఇన్ని కష్టాలు ఎందుకు, దేవుడు అంటే మామూలుగా సండే చెప్తారు కదా చర్చిలో ఇలా అని, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అని. ఇలా ఉంటే ఒకవేళ అదే నిజమైతే నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని అనుకునేవాడిని. ఆ తర్వాత అప్పటికి నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. అందరు కష్టపడినట్టు నేను కష్టపడలా, కానీ మా ఇల్లు గడిచేది. ఆ తర్వాత మళ్ళీ నేను ఒక 10th దాకా అంటే సండే చర్చికి వెళ్ళకుండా వర్క్కి వెళ్తూ అలా జరిగింది. ఆ తర్వాత ఇంటర్లో కొంచెం ఖర్చులు ఎక్కువైనాయి. ఇంటర్లో నేను కాలేజీకి తక్కువ వెళ్తూ పనికి ఎక్కువ వెళ్తూ మా అమ్మని చూసుకుంటుండేవాడిని. ఇంటర్లో నేను తీసుకున్న సైన్స్ కాబట్టి నేను బ్లైండ్గా నమ్మా, దేవుడు అనేవాడు లేడు అసలు అని నేను నమ్మి మొత్తం సైన్స్ వల్లనే ఇదంతా భూమి ఇదంతా జరిగిందని నమ్మేవాడిని. ఆ తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది. అసలు నేను ఇటు సెకండ్ ఇయర్ అసలు చదవకుండా మానేద్దాం అనుకున్నా, మానేసి హైదరాబాద్ వెళ్ళి వర్క్ చేసుకుందాం అనుకున్నా. తర్వాత నాగార్జున వల్ల ఇక్కడికి వచ్చాను. చర్చికి ఇక్కడ మామూలు కల్వరి టెంపుల్కి వెళ్ళేవాడిని వచ్చినప్పుడు, కానీ నామకార్థంగానే వెళ్ళేవాడిని. తర్వాత వెంకటేశ్వర అక్క ద్వారా ఈ చర్చికి వచ్చాను. ఆ తర్వాత ఫస్ట్ వచ్చినప్పుడు అంటే నాకు ఎవరితోనైనా మాట్లాడాలంటే భయం, ఎందుకో తెలియదు. పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవడానికన్నా వెంకటేశ్వర అక్కతోనే వెళ్ళేవాడిని. ఆ రోజు అన్న ప్రార్థన చేసి దేవుడు నీ పక్షాన ఉంటాడు అని చెప్పాడు. ఆ తర్వాత నుంచి నా జీవితంలో అన్ని అద్భుతాలే. ఫస్ట్ ఏంటంటే మా అమ్మకి హెల్త్ బాగోలా, దాని గురించి ప్రార్థన చేశా. మా అమ్మ హెల్త్ బాగుంది ఇప్పుడు. ప్లస్ నేను మామూలుగా హాస్టల్లో వర్క్ చేస్తూ ఉంటా. నా శాలరీ 3000.
మామూలుగా నేను సండేస్ చర్చికి రావడానికి ఇబ్బంది అయ్యేది, అంటే వాళ్ళు పంపించేవాళ్ళు కాదు. అయినా నేను మానకుండా చర్చికి వస్తూ ఉండేవాడిని. అప్పుడప్పుడు నన్ను కావాలని బలవంతంగా ఆపేవాళ్ళు. నేను చర్చికి వచ్చి మళ్ళీ వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళందరూ నన్ను తీసేయడానికి డిసైడ్ అయ్యారు. అయితే నేను ఆ రోజు అన్నకి చెప్పాను, అన్న ఇలా మానేద్దాం అనుకుంటున్నా, తీసేద్దాం అనుకుంటున్నారు అని చెప్తే ప్రార్థన చేసి మానే తమ్ముడు అని చెప్పాడు. అయినా నేను సరే అక్కడ మానేస్తే నాకు రూమ్కి ఫుడ్కి ఇబ్బంది అయ్యిద్ది కదా అని అక్కకి చెప్పాను. అక్క కూడా ప్రార్థన చేస్తా అని చెప్పింది. అక్క ప్రార్థన చేస్తా అని చెప్పిన 2 రోజుల తర్వాత వాళ్ళే వచ్చి, ఎవరైతే తీసేద్దాం అనుకుంటున్నారో వాళ్ళే వచ్చి నా కాలేజ్ ఫీజు కట్టారు. నా కాలేజ్ ఫీజు మొత్తం కంప్లీట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు నన్ను అక్కడే పర్మనెంట్ చేశారు. ప్లస్ నేను అన్న చెప్పాడు ఆ రోజు, అంతకు 2 రోజుల ముందు చెప్పాడు అన్న ఏమనంటే, నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడని. ఆ చెప్పిన 2 రోజులకే వాళ్ళు నా ఫీజు మొత్తం కంప్లీట్ చేశారు. ప్లస్ ఒకరోజు అన్న ఏం చెప్పాడంటే, దేవుని నుంచి ముందు ఒక్క రూపాయి సంపాదించడం మొదలు పెట్టండి అని చెప్పాడు. వాక్యం మీకు గుర్తుందో లేదో. నేను ఆ వాక్యం పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఒకరోజు సడన్గా 500 క్రెడిట్ అయినాయి. ఎవరు కొట్టారో తెలియదు. ఈలోపు జోషి అన్న ఫోన్ చేసి, తమ్ముడు దేవుడు నిన్ను గుర్తు చేస్తున్నాడు, ఖర్చు పెట్టుకో అని చెప్పి మళ్ళీ ఇంకో 500 కొట్టాడు. ఆ తర్వాత ఇంకొక వారం తర్వాత నేను ఇంకో 500 మామూలుగా సాయంత్రం ఏదో దేనికో అవసరమైంది. నేను ఆలోచిస్తూ ఉన్నా. సడన్గా మళ్ళీ సాయంత్రం అన్న ఫోన్ చేసి మళ్ళీ ఇంకో 1000 కొట్టి, తమ్ముడు జాగ్రత్తగా వాడుకో తమ్ముడు, దేవునికి దూరం కావద్దు అని చెప్పి మళ్ళీ ప్రార్థన చేశాడు. దేవుడు నా జీవితంలో చేసిన మేలులకి దేవునికే మహిమ ఘనత.